హాయ్ అండి, welcome to Leela kitchen. ఇంకా మనకి వేసవికాలం వచ్చేసింది కదండి. కాడ నుంచి జ్యూసులే, చల్ల చల్లగా జ్యూసులు తాగాలనిపిస్తుంది కదండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇంకా ఇంకా ఎప్పుడు జ్యూసుల మీదే ఉంటుందండి. మనం భోజనం కూడా తక్కువే తింటాం, ఇంకా జ్యూసులతోటి ఎక్కువండి. క్యారెట్లతోటినండి, కమలాకాయ, అల్లం, ఈ మూడిట్లతో నేను జ్యూసు తయారు చేసి మీకు ఎలాగేంటో చెప్తానండి నేను. చాలా చాలా బాగుంటుందండి జ్యూసు. ఓకే అండి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బయట నుంచి తీసుకొచ్చారన్నా కూడా నిజమే అనుకుంటారండి వాళ్ళు, మనం ఇంట్లో తయారు చేసామని కూడా అనుకోరు, అంత బాగుంటుందండి. బయట జ్యూసులు మనకి ఎలా చేస్తారో మనకి తెలియదు, కానీ మనమైతే చాలా నీట్గా చేసుకుని చేసుకుంటాం కదండి. అందుకోసం మనకి ఎక్కువ ఇంట్లోనే తయారు చేసుకునేలాగా చూసుకోండి. ఓకే అండి, అది ఎలాగేంటో నేను చెప్తానండి మీకు. మనకి క్యారెట్లు ఈ ఎదరుంటుంది కదండి ముచ్చుక, ఇవి వెనకాల ఇవన్నీ శుభ్రంగా తీసేసుకునండి, చెక్కేసుకోవాలండి పై తొప్పర. చూసారా, నీట్గా చెక్కేసుకున్నానండి. ఇలా నీట్గా చెక్కేసుకుని అవి వాటర్లో వేసుకుందామండి. ఒకసారి వాష్ చేసానండి, మళ్ళీ చెక్కేసుకుని మళ్ళీ వాటర్లో వేసుకుందామండి. మనం అయితే నీట్గా చేసుకుంటాం కదండి జ్యూసు. బయట అయితే ఇలా చేస్తారండి, చేయరు కదా. ఓకే అండి, అలా ఇవన్నీ చెక్కేసుకుని ఇందులో వేసేసుకోవచ్చండి. ఇవిగోండి చెక్కేసుకుని గిన్నెలు వేసేసుకున్నానండి. అల్లం ముక్కలు రెండు పీసులు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. ఇవి కూడా చెక్కేసుకున్నానండి ఇందాకే. ఇవి కూడా ఒకసారి వాటర్లో వేసేసి శుభ్రంగా కడిగేసుకునండి, ముక్కలు కోసేసుకోవచ్చండి. ఇలా ఈ సైజు కట్ చేసుకుంటే చాలండి. ఇదిగోండి ఈ సైజు, ఈ సైజు అయితే సరిపోతాయండి. ఇలా కట్ చేసుకుని మనకి జ్యూస్ చేసుకుని మిక్సీ జార్ ఉంటుంది కదండి, అందులో వేసేసుకోవచ్చండి. అందులో వేసేసుకుందామండి. అవన్నీ కట్ చేసుకుని అల్లం కూడానండి. ఓకే అండి, ఇదిగోండి అల్లము క్యారెట్ కూడా కోసేసుకుని ఇందులో వేసేసుకున్నానండి. క్యారెట్ మామూలు క్యారెట్ తింటేనే మనకి చాలా మంచిది కదండి, చాలా బలం కూడా కదండి. ఇలా జ్యూస్ చేసుకుని తాగామంటే ఇంకా బాగుంటుందండి. కమలాకాయలేమో వలిసేసుకునండి, తొనాలు తీసేసుకుని వేసేసుకుందామండి. నీట్గా వలిసేసుకునండి, పై తొక్క గట్ట తీసేసుకుని. ఓకే అండి, ఇలా ఒక తొన ఒక తొన తీసుకుని ఇందులో వేసేసుకుందాము. చాలా బాగుంటుందండి జ్యూస్. ఒకసారి చేసుకోండి, మీరు చేసుకుని ఎలా వచ్చింది ఏంటో నాకు కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి జ్యూసు. నేను రెండు కాయలు తీసుకున్నానండి, ఇవి కూడా అలాగే చేసుకుంటాను. ఓకే అండి, ఇవిగోండి అన్నీ ఒలిసేసుకున్నాను, శుభ్రంగా ముక్కలు కోసేసుకుని అందులో వేసేసుకున్నానండి. నేను రెండు స్పూన్లు పంచదార వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దండి, లాస్ట్ని తేనె కలుపుకోండి, పర్వాలేదు. తీపి తక్కువగా ఉందనుకోండి పిల్లలు ఇష్టపడరు కదండి, అందుకోసమని కొంచెం చక్కెర వేసానండి. అందులోనే నేను కొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేవనుకోండి, కూలింగ్ వాటర్ పోసుకోండి. ఓకే అండి, మిక్సీ పెట్టేసుకుందామండి మెత్తగా.
ఇది పెట్టుకున్నాను చిక్కం, జల్లెడ లాంటి చిక్కం అండి. అందులో వేసేసుకునండి. ఒకసారి మనం వడకట్టేసుకోవచ్చండి. మొత్తం పీచు అంతా పోతుంది కదండి ఇది. అది మీకు ఇష్టమైతే తీసేసుకోవచ్చండి మొత్తం గ్లాసులు వేసేసుకుని. ఇష్టం లేకపోతే ఇలా ఒకసారి చేసుకున్నాం అనుకోండి, ఇదంతా పోతుంది కదండి. అందుకోసమని నేను మొత్తం ఇదంతా మిక్సీ పెట్టిందంతా ఒకసారి వడకట్టేసుకుంటున్నానండి. ఓకే అండి, మొత్తం వడకట్టేసుకున్నాను. ఈ జ్యూస్ ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకునండి, గ్లాసుల్లో పోసేసుకోవచ్చండి. చూసారు ఎంత బాగుందో కలరు. రెండు గ్లాసులకి చేశానండి. మీకు ఇంకా కావాలితే ఇంకా మీరు ఎక్కువ పెంచుకోవచ్చండి. మీకు హనీ ఎప్పుడు వేసుకోవాలి అంటే చెప్తాను అన్నాను కదండి, కప్పులో వేసి చూపిస్తానండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీకు ఇష్టమైనంత. ఎందుకంటే షుగర్ తక్కువైతే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ అండి. అండి అల్లం మాత్రం తగ్గించుకుని వేసుకోండి. ఎందువల్ల అంటే అల్లం ఎక్కువ వేస్తారనుకోండి చేదు వచ్చేస్తుందండి. అందుకోసమని తక్కువ వేసుకోండి అల్లం, చిన్న పీస్ మాత్రమే వేసుకోండి అండి. నేను స్ట్రా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటున్నానండి. దీనికి మా మా అబ్బాయిల కోసమని చేశానండి, ఇద్దరికి చెరుకు ఒకటి. స్కూల్ నుంచి వచ్చేంతవరకు ఫ్రిడ్జ్లో పెడతానండి. అప్పుడు వాళ్ళిద్దరు వచ్చిన తర్వాత తాగుతారండి. అదిగోండి క్యారెట్ కమలాకాయ జ్యూస్ ఎలా ఉందండి? నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, లైక్ చేశారనుకో, అది ఇంకా కొంచెం మందికి వెళ్తుంది కదండి నా వీడియో. దాని ద్వారా ఇంకా చాలామందికి తెలుస్తుందండి. ఓకే అండి, లైక్ చేయండి, చూసిన వీడియో లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.